సహకారంతో ఎక్కువ మొత్తంలో ఇస్తూ ఉంటారు కదండి. వారు ఇచ్చిన మనీతోని ఈ యొక్క గుడి నిర్మాణం అయితే పూర్తవుతుందండి. ఇంకొక కొన్ని రోజులు అయితే పూర్తి అయిద్దండి. అదే ఈ యొక్క గుడి యొక్క నమూనా అండి. ఈ యొక్క ఫోటో ఆధారంగా గుడి కూడా అలాగే ఫోటోలో ఎట్లా ఉందో గుడి కూడా అలాగే ఉంటదండి. ఇది ఏంటంటే నాగుల చవితి రోజున కార్తీక మాసంలో వచ్చే మొదటి పండుగ అండి. ఈ యొక్క గుడి ప్రాంగణంలోని ఎక్కడ చూసినా దీపములు వెలిగిస్తున్నారండి. ఇది ముఖ్యంగా ఏంటంటే రావి చెట్టు కింద జంట నాగులండి. ఈ జంట నాగుల దగ్గర ఈరోజు నాగుల చవితికి పూజ చేసుకుంటే చాలా మంచిదండి. ఈ జంట నాగులకి అసలు ఎక్కడ చూసినా జనం అనేది కిక్కిరిసి పోతున్నారండి. కనీసం దీపం పెట్టే వీలు కూడా లేకుండా. ఇది రావి చెట్టు అండి. రావి చెట్టు దగ్గర కూడా ఎక్కడ చూసినా దీపాలు అనేవి ఈరోజు ప్రత్యేకంగా స్పెషల్గా నాగుల చవితి రోజు ఇక్కడ బాగా జరిగిద్దండి. ఇది ఏంటంటే నాగుల చవితి రోజు దేవతలకు ఇక్కడ కళ్యాణోత్సవం జరిగిద్దండి. కళ్యాణానికి సంబంధించిన మండపం అనేది ఏర్పాటు చేస్తున్నారండి. ఇక్కడ భక్తులు ఏంటంటే ఆ కళ్యాణం చూడటానికి కూర్చొని తిలకిస్తూ ఉన్నారండి. మనము ప్రతి ఇయర్లో కూడా నాగుల చవితి ఇక్కడ ప్రత్యేకంగా ఇక్కడ జరిగిద్దండి. అయితే ఏంటంటే పిల్లలకు, చిన్న పిల్లలకి ఏంటంటే చెవులు కుట్టించటాలు, ముక్కు కుట్టించాలు, ఇంకా కొన్ని కొన్ని రకాల ప్రోగ్రాంలు కూడా ఇక్కడ జరుగుతాయండి. ఇదే ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి దూరంలోనే ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది. ఆంజనేయ స్వామి టెంపుల్ పక్కన అండి ఉసిరి చెట్టు ఉన్నదండి, జమ్మి చెట్టు, ఇంకా తులసి మొక్క ఇవన్నీ ఉన్నాయండి. కానీ ఎక్కడ చూసినా కూడా ఏ చెట్టు కింద పూజలు చేసేవాళ్ళు ఆ చెట్టు కిందనే పూజలు చేస్తున్నారండి. చాలా జాగ్రత్తగా అండి. కనీసం పక్కన ఏముంది కూడా చూసుకోకుండా అనేది ఆ పూజా కార్యక్రమం నిమగ్నమై ఉన్నారండి. ఇది శివలింగానికి ఇక్కడ అభిషేకాలు పాలతోని వచ్చిన భక్తులు అభిషేకం చేస్తూ ఉన్నారండి. ఇది ఏంటంటే మెయిన్ టెంపుల్ అండి. 40 సంవత్సరాల క్రితం మెయిన్ టెంపుల్ ఇదేనండి. ఒక చెట్టు కింద పుట్ట ఉన్నది. ఆ పుట్ట పక్కన బావి ఉన్నదండి. ఇప్పుడు అవన్నీ ఏం లేదండి. ఇదే మెయిన్ టెంపుల్ సుబ్రహ్మణ్య స్వామి గుడి చూపించినండి. ఇదేనండి గర్భగుడి అండి. ఇక్కడ భక్తులు ప్రతి ఒక్కరు వచ్చి మెయిన్ ఇక్కడ టెంపుల్లో దర్శనం చేసుకొని పుట్ట దగ్గర పాలు పోసి పసుపు కుంకుమలు చేసి నైవేద్యంగా సమర్పిస్తూ ఉంటారు. మొక్కులు కూడా ఇక్కడ చేస్తారండి. ఇక్కడ ఏంటంటే మెయిన్ అక్కడ స్వామివారి సేవకు వచ్చిన వాడు ఇక్కడ భక్తులను అదుపులో ఉంచలేకపోతున్నారండి. ఒకళ్ళ ఇద్దరండి. బాగా చుట్టుపక్కల గ్రామాల నుంచి ఎక్కువ మంది జనాలు బాగా వస్తారండి. ప్రతి ఇయర్ కూడా ఇక్కడ వస్తున్నారండి. ఇవి నాగదేవతల కళ్యాణోత్సవం జరుగుతుంది కాబట్టి ఆ కళ్యాణ మండపం దగ్గరకి కళ్యాణానికి సంబంధించిన వస్తువును ఆ యొక్క మండపం దగ్గరికి సమకూరుస్తున్నారండి భజంత్రులతోని. ఈ రోజు ఏంటంటే నాగుల చవితి రోజు ఇక్కడ ఏంటంటే అన్నదాన కార్యక్రమం అండి. ఎంతమంది భక్తులు వచ్చిన వారికి లేదు అనకుండా ఇక్కడికి అన్నదాన కార్యక్రమం ప్రోగ్రాం కూడా జరుగుతాయండి. మెయిన్ ఏంటంటే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ని దర్శించుకుంటే ఈరోజు శని దోషాలు ఉన్నా ఇంకా సర్పదోషాలు ఉన్నా కూడా పోతాయి అనేసి భక్తుల యొక్క నమ్మకం అండి. ఎవరైనా సరే తెలుసో తెలియక ఆ నా పాములను కానీ ఇట్లాంటి పాములను చంపుతారంటే వాళ్ళకి 7 తరాల వరకు సర్పదోషాలు ఉంటాయనేసి తెలుసో తెలియక చంపుతారు. కానీ ఈరోజు నాగదేవతలకి ఆ యొక్క నాగపడిలను సమర్పించటం, వాళ్ళకు పుట్టలో పాలు పోయటము, అభిషేకాలు చేయటము ఇవన్నీ.